ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీనే టంచనుగా వాలంటీర్ల చేత అయితే ysr pension kanuka ద్వారా సామాజిక పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఈ పెన్షన్ల ద్వారా వృద్ధులు, వితంతువులు, వికలాంగులు అయితే ప్రతి నెల 1వ తేదీనే ఉదయం 5 గంటలకే ఈ పెన్షన్లు అయితే పొందుతూ ఉండగా, తాజాగా ఏప్రిల్ నెలకు సంబంధించి మనకు సామాజిక పెన్షన్ల పంపిణీ అనేది ఆలస్యం కానున్నట్టుగా తెలుస్తోందండి. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఈ ప్రకటన మేరకు వివరాలు అయితే ఇలా ఉన్నాయి. ఈసారి సామాజిక పెన్షన్లు ఆలస్యం అవుతున్నాయంటూ మంత్రి వేణుగోపాలకృష్ణ గారు ఒక ప్రకటనను విడుదల చేయడం జరిగింది. ఆయన ఈ ఆలస్యం ఎందుకు అవుతుంది అనే దానిపై వివరణ ఇవ్వడం కూడా జరిగిందండి. మార్చి 31వ తేదీ మరియు ఏప్రిల్ 1వ తేదీన బ్యాంకులకు సెలవులు ఉన్న నేపథ్యంలో ఏప్రిల్ 3వ తేదీ నుంచి పెన్షన్లను యథావిధిగా పంపిణీ చేస్తామని, ఈ విషయాన్ని పెన్షనర్లు దృష్టిలో ఉంచుకోవాలని చెప్పి మంత్రి గారు అయితే ఒక ప్రకటనను విడుదల చేయడం జరిగిందండి. అలాగే రాష్ట్రంలో ప్రస్తుతం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలులో ఉన్నందున పెన్షన్ డబ్బుల్ని రవాణా చేయడం కూడా బ్యాంకులకైతే కాస్త ఇబ్బందిగా ఉంటుంది. బ్యాంకులు ఈ డబ్బుని ఏదైతే రవాణా చేసుకోవడానికి ఎలక్షన్ కమిషన్ యొక్క పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ 3వ తేదీ నుంచి సామాజిక పెన్షన్లు అనేవి పంపిణీ చేస్తామని చెప్పి మంత్రి గారు అయితే ప్రకటించడం అనేది జరిగిందండి. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి జీతాలు కావచ్చు, వారి పెన్షన్ల పంపిణీ కావచ్చు ఆలస్యం అవుతుండగా, ఈ సామాజిక పెన్షన్లు అనేవి ప్రతి నెల 1వ తేదీన ఇస్తూ ఉండడం గమనార్హం. తాజాగా ఎలక్షన్ కోడ్ కావచ్చు, బ్యాంక్ సెలవుల నేపథ్యంలో ఏప్రిల్ 1వ తేదీన కాకుండా ఏప్రిల్ 3వ తేదీ నుంచి సామాజిక పెన్షన్ల పంపిణీ జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఎవరైతే పెన్షన్ పొందుతూ ఉన్నారో అలాంటి వారు ఈ విషయాన్ని గుర్తించి 1వ తేదీని వస్తుందని కాకుండా 3వ తేదీన పెన్షన్ తీసుకోవడానికైతే సిద్ధంగా ఉండండి.